Hi, hello, నమస్తే, welcome to our channel. Power star Pawan Kalyan గారు రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా కానీ ఫ్యాన్స్ కోసం మూవీస్ చేస్తూనే ఉన్నారు. ఆయన next movies Harihara Veeramallu, O G and Ustaad Bhagat Singh. Harihara Veeramallu movie March twenty eighth న మన ముందుకి రాబోతుంది. Actually O G movie first release అవ్వాలి, కానీ కొన్ని కారణాల వల్ల హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ అవుతుంది. ఏదైతే ఏంటి, పవన్ కళ్యాణ్ గారి మూవీ రిలీజ్ అవుతుంది, అది చాలు అని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఈ మూవీ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీలోని ఫస్ట్ సాంగ్ మాట వినాలి స్వయంగా ఆయనే పాడారు. ఇప్పుడు సెకండ్ సాంగ్ కొల్లగొట్టినాదిలో బయటికి వచ్చింది. ఈ movie song making and visuals అయితే చాలా గ్రాండ్ గా ఉన్నాయి. అండ్ ఒక మాస్ వాయిస్, స్వీట్ వాయిస్ రెండు కలిసి ఫ్యాన్స్ కి ఒక మంచి కిక్ ఇచ్చే విధంగా ఈ సాంగ్ ఉంది. రీసెంట్ గా కుంభమేళాలో ఆయన షర్ట్ లెస్ గా కనిపించారు. దీనికి కొంతమంది ఆయన్ని బాడీ షేమింగ్ చేశారు. బట్ ఈ సాంగ్ చూసిన తర్వాత వాళ్ళైతే ఖచ్చితంగా షాక్ అవుతారని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి గ్రేస్ అయితే కొంచెం కూడా తగ్గలేదు. ఈ సాంగ్ లో ఆయన చాలా హ్యాండ్సమ్ గా కనిపించారు. అంతేకాకుండా స్టెప్స్ తో అదరగొట్టారు. ఇంకా ఈ సాంగ్ థియేటర్ లో ప్లే అయితే ఫ్యాన్స్ అందరికీ పూనకాలు ఖాయం అని చెప్పి కామెంట్స్ అయితే చేస్తున్నారు. నిధి అగర్వాల్ ని కూడా చాలా బ్యూటిఫుల్ గా చూపించారు. అనసూయ గారు కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నారు అని అర్థమవుతుంది. ఏదేమైనా ఈ మూవీ కోసం మనం మార్చి ట్వంటీ ఎయిత్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.